ఏ రకంగా సిగ్గేస్తుందండి చెప్పడానికి. నిన్న అసెంబ్లీలో మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఆ మాటలు వినడానికి కానీ చూడడానికి కానీ సిగ్గుపడుతున్నాం. రికార్డులో ఉండి అసలు నాకు అనుమానం వస్తుంది, ఆయన మామూలుగా ఉన్నాడా లేకపోతే ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల్లో భాగంగా ఏదైనా వచ్చాడా ఏంటండి ఇది ఆ మాటలు? ఓ పక్క వచ్చి మాజీ ముఖ్యమంత్రి పట్టుకొని సైకోలను మాట్లాడుతున్నాడు, ఓ పక్క వచ్చి మన చిరంజీవి గారిని
చిరంజీవి గారు కామన్ పడుతున్నారు.
పెద్ద పెద్ద ఆయన ఇండస్ట్రీలోనే ఈ రాష్ట్రంలోనే ఒక మాజీ సెంట్రల్ మినిస్టర్ని పట్టుకొని ఈ రకంగా అవమానకరంగా మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఇది ఎంత ఎందుకు అవుతుందంటే వాళ్ళ తాలూకా పార్టీకి ఉన్న అహంభావం, పార్టీలో ఉన్న అహంభావం, వాళ్ళ తాలూకా పొగరబోత్తనం. మమ్మల్ని ఎవరైనా ఏం చేస్తారులే, మమ్మల్ని ఎవరైనా ఏం ఏం పీకుతారులే చెప్పాడు కదా లోకేష్ గారు, ఏం పీకుతారులే అని. ఇది చాలా తప్పు. ఇలాంటి భాషలు కానీ ఇలాంటి మాటలు కానీ ఇక నేను మాట్లాడడం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. దాని మీద చర్య తీసుకోవాలి, దాని మీద వివరణ ఇవ్వాలి ప్రభుత్వం. ఎవరు గౌరవానికి కూడా భంగం కలగకూడదు. ఏం మీరైనా పుట్టింగు, మీకంటే ఎవరు లేరనుకుంటున్నారా? దేంట్లో మీరు ఎక్కువ? ఏంటి మీ అహంభావం? ఏంటి మీ తాలూకా కార్యక్రమం? ఏమనుకుంటున్నారు ఈ రాష్ట్రంలో? దయచేసి ఇలాంటి మాటలు పరుష మాటలు రాకూడదని కోరుకుంటున్నాను నేను. కారణం ఏంటి? ఓ మాజీ ముఖ్యమంత్రి పట్టుకొని మాట్లాడితే, ఓ మాజీ కేంద్ర మంత్రిని పట్టుకొని మాట్లాడితే, ఓ పరిశ్రమలో చిత్ర పరిశ్రమ పెద్ద పెద్ద ఉంది అంత తేలిక తేలికైన మాటలు మాట్లాడితే స్పందించాల్సిన అవసరం లేదా ప్రభుత్వానికి కానీ స్పీకర్కి కానీ? దయచేసి ఆలోచించమని రాష్ట్ర ప్రధాని కోరుతున్నాను.